అందరికీ నమస్తే నా పేరు రమ్మ ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్ గురుగారు మాట్లాడదాం జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుంది ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురువు గారితో మాట్లాడి తెలుసుకుందాం నమస్కారం గురువుగారు గారు మహాదేవ శ్రీమాత్ర గురుగారు జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుంది జూన్ నెలలో ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శుభ వార్తలు కొన్ని రాసుల వారికి మరి కొన్ని రాసుల వారికి నక్కతోకున తొక్కినటువంటి సందర్భాలు మరికొన్ని రాసుల వారికి ఇంకా అంతకు మించి ఏంటా ఐ సినిమాలో అంతకు మించి అంటారు కదా అంతకు మించి అయినటువంటి ఫలితాలు రాబోతున్నాయి సో నో నెగిటివ్ ఏ రాశి అయినా కూడా చాలా అంటే చాలా దుమ్ము దులిపేస్తున్నాయి ఈసారి పన్నెండు రాసులు కూడా మనకు ఈ యొక్క జూన్ అంటే ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠ మాసము ప్రారంభము ఇట్టి జ్యేష్ఠ మాసం మొత్తము కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలతో ఈ పన్నెండు ద్వాదశ రాశులు కూడా ఉండబోతున్నాయి సింహరాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ఒక అద్భుతమైనటువంటి యోగముతో కూడినటువంటి ప్లస్సులే ఎక్కువ ఉన్నాయి ఎందుకు అంటే పదకొండవ భావంలోకి గురువు మీకు రావడము విశేషమైనటువంటి లాభాలను తెచ్చిపెడుతుంది మరి దీంతో పాటుగా మీ జాతకంలో శనచ్చరుడు కనుక మేషంలో కానీ వృచ్కంలో కానీ లేదా కుంభంలో కానీ మకరంలో కానీ ఉంటే మాత్రం కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది అదైతే గమనించుకొని చూసుకోండి ఎప్పుడైనా కూడా శనేరుడు మంచి స్థానాలలో ఉండాలి సో అద్భుతమైనటువంటి వ్యాపారం మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతున్నది ఇదొక్కటి మీకు ఎంతో శుభ సూచకం అదేవిధంగా ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు గోచరిస్తున్నాయి దీంతోపాటు వివాహం కాని వారికి ఆల్ ఆఫ్ సడన్గా వివాహం జరిగే పరిస్థితి ఉంది ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి దీంతోపాటుగా కొంతమేర మీకు నెగిటివ్ కూడా ఉంది ఇక్కడ మీ గురించి నెగిటివ్ స్ప్రెడ్ చేసేవారు కూడా ఉన్నారు అది కూడా గమనించండి ఆల్రెడీ గత రెండు మూడు నెలల నుండే రెండు మూడు నెలలు ఏమిటి ఐదారు నెలలు ఏమిటి ఐదారు నెలల నుండే కొంతమేర నెగిటివ్ అనేటువంటిది స్ప్రెడ్ అవుతూ ఉంది ఎక్కువగా కూడా సో ఒకసారి అది గమనించుకోండి అది గమనించుకొని ముందుకు వెళ్ళండి ఇక ఇక ఇప్పుడు ఈ యొక్క జూన్ నెలలో ల్యాండ్ రిలేటెడ్ కానీ ల్యాండ్కు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ భూ సంబంధిత లావాదేవీలు ఏదున్నా కూడా అవన్నీ అయిపోతున్నాయి సో ఇదొక్కటి ఎంతో శుభం ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేశాము అనుకుంటే ఈ యొక్క జూన్ నెలలో మీకు అమౌంట్ అనేటువంటిది రిలీజ్ అవ్వబోతున్నది అందులో నో డౌట్ ఒకవేళ మీ జాతకంలో కనుక నడిచే దశ అంతర్దశలు బాగా లేకుంటే మాత్రం అది ఒకసారి అయితే చూసుకోవాలి సో ఇంకా కూడా ఆకస్మిక ధనప్రాప్తి మాత్రం గోచరిస్తుంది ఆల్ ఆఫ్ సడన్గా పదివేలు ఉన్నటువంటి అకౌంట్ లక్ష రూపాయలు కూడా రావచ్చు మీకు ఆ విధమైనటువంటి ధనాన్ని మీకు ఇచ్చే అటువంటి పరిస్థితి ఉంది కొంతమేర మీ యొక్క వర్కర్స్తో కానీ మీ కొలిగ్స్తో కానీ మీ సీక్రెట్ విషయాలు కానీ కొన్ని కొన్ని మీ పర్సనల్ విషయాలను ఎక్కువగా షేర్ చేయకండి దీనివల్ల మీ మనస్సు బాధకు గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది అలాంటి సందర్భాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ సో ఇల్లీగల్ ఎఫైర్స్ వైపుగా వెళ్ళొద్దు పార్ట్నర్షిప్లో బిజినెస్ అంతగా అనుకూలించదు ఎందుకంటే మనము రోజు చూసేటటువంటి వ్యక్తులము రోజు కలిసేటువంటి వ్యక్తుల నుండి కూడా మనకు కొంత మేర నెగిటివ్ మాటలు వినాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉంది కొంతమేర వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు అద్భుతమైనటువంటి పనులు మీకు ముందుకు వెళ్ళబోతున్నాయి శుభకార్యాలకు శ్రీకారం చుట్టబోతున్నారు ఏవైతే పనులు వాయిదా పడ్డాయో అవి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా వివాహం కాని వారికి అలా సడన్గా వివాహం సెట్ అవుతుందని చెప్పాను కొంతమేర మీరు కూడా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి నాన్ వెజ్ అలవాటు ఉంటే మానేయండి కొన్ని రోజులు గణపతికి గరకను సమర్పించండి అన్ని పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్తాయి అదేవిధంగా ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో విదేశీ ప్రయాణం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఇది ఎంతో శుభం అన్ని పనులు అన్నీ అనుకున్నటువంటి విధంగా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి కోర్టు రిలేటెడ్ విషయం తప్ప కొంతమేర భార్యాభర్తలలో ఉండేటువంటి ఇబ్బందులు కొంతమేర గొడవలు ఇవి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఒకవేళ గతంలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా జరుగుతున్నాయి అనుకుంటే భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకుంటే ఇప్పటి నుండి కొంత పర్వాలేదు అనే పరిస్థితి ఉంటుంది స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా గోచరించే పరిస్థితి ఉంది సో ఓవరాల్గా ఈ యొక్క సింహరాశి వారు గణపతి ఆరాధన దుర్గాదేవి ఆరాధన లక్ష్మీదేవి ఆరాధన ఎంత చేసుకుంటే అంతటి అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు ఉండబోతున్నాయి గురుబలం అద్భుతంగా ఉంది శని బలం చాలా తక్కువ ఉంది సీనియర్ సిటిజన్స్కు మంచిగా వారితో మాట్లాడడం కానీ లేదా వారికి ఏమైనా అవసరాలను తీరుస్తే ఏమైనా బట్టలను దానం చేయడం కానీ ఏమైనా ఆహారాన్ని దానం చేయడం కానీ ఆహారం అంటే గుర్తొచ్చింది లగ్నాధికేతు వస్తున్నాడు కనుక కుక్కలకు కానీ పిల్లులకు కానీ కోతులకు కానీ కోళ్ళకు కానీ ఆహారానికి ఫిష్ చేపలకు ఆహార సంబంధిత సహాయం చేయండి వారికి వారికి ఏమైనా ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి అంతేగాని ఫిష్ ఈ యొక్క నాన్ వెజ్ రిలేటెడ్ కోడిని ఇవి ఇవైతే తినకండి చాలా ఇబ్బంది ఎదురవుతా ఓకేనా ఇంకా అద్భుతమైనటువంటి వాతావరణంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే మన యొక్క లాకెట్ని బుక్ చేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఆల్ ద బెస్ట్